నా వెంకటాపురం గ్రామంలో ఉన్నటువంటి BC, SC, ST, democratic forward caste అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు నా నమస్కారాలు. ఇవాళ మన ప్రభుత్వ పాఠశాలలో mid day meal programme నడుస్తుంది, అంటే మధ్యాహ్న భోజన పథకం. ఈ మధ్యాహ్న భోజన పథక నిర్వాహకులతో, అంటే ఈ నిర్వాహకుల సహకారంతో మన గ్రామంలో పనిచేసేటువంటి గ్రామ పంచాయతీ సిబ్బంది కావచ్చు, ఇంకా వేరే శాఖలలో పనిచేసే సిబ్బంది ప్రతిదినం మన గ్రామానికి వస్తున్నారు. వాళ్ళ కుటుంబ పరిస్థితుల దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ వ్యక్తిగత సిచ్యువేషన్లను బట్టి వాళ్ళు పొరుగు గ్రామం నుంచి, పొరుగు ప్రాంతాల నుంచి రావడం జరుగుతోంది. అయితే ఆ వచ్చే సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అదే mid day meal platform దగ్గరే, అంటే అదే ప్రభుత్వ పాఠశాలలో వాళ్ళకొక నాలుగు ప్లేట్ల లేకపోతే 10 ప్లేట్ల అక్కడ పనిచేస్తున్న గవర్నమెంట్ టీచర్లకు కావచ్చు, గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న సిబ్బందికి కావచ్చు, ఆ 10-12 ప్లేట్ల భోజనాన్ని కూడా అదే సిబ్బందితో ప్రిపేర్ చేపించి అక్కడే మధ్యాహ్న భోజనం చేసినట్లయితే ఈ గ్రామంలో పనిచేస్తున్నటువంటి ఈ పేద బడుగు బలహీన వర్గాల యొక్క పిల్లలు కూడా వారితో భోజనం చేస్తారు. అందులో నాణ్యత పెరుగుతుంది, అక్కడ మానిటరింగ్ అవుతుంది, ఆ స్కూల్లో విద్యార్థుల సంఖ్య పెరుగుతుంది. ఇది జరగకపోతే ఏమవుతుంది అంటే దాని ఈ ఇన్ని రోజులు ఈ అగ్రవర్ణ ప్రభుత్వాల యొక్క పాలకులు, నాయకులు వాళ్ళ యొక్క వైఖరితో, వాళ్ళ యొక్క విధానాలతో ఇలా స్కూల్లో పిల్లలు జాయిన్ అవ్వట్లేదు అనే ఒక స్టేట్మెంట్ వస్తుంది. అంటే అంత నాణ్యమైన ఉపాధ్యాయులుండి, అంత సర్టిఫైడ్ ఉపాధ్యాయులుండి, ఆ భవనాలుండి ఈ బోధన ఎందుకు కొరవడుతుంది, ఎందుకు ఈ తల్లిదండ్రులు ఆ పిల్లల్ని అక్కడ తోలడానికి సుముఖత చూపుతలేరు అనే విషయాన్ని మనము చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని ఈ BC, SC, ST ప్రజలకు నేను కోరేది ఏంటంటే, మనము ఎలాంటి నాయకులను ఎన్నుకుంటున్నాం అనేది ఈరోజు ఈ నిర్ణయం జరుగుతోంది. అంటే రేపటి బ్యాలెట్ బాక్స్లో మనం మన యొక్క నిర్ణయాన్ని నమోదు చేయాల్సిన అవసరం ఉంది. ఈ స్వతంత్రం వచ్చి నుంచి 70 సంవత్సరాల నుండి ఈ పాలకుల యొక్క ఫలితమే ఇలా స్కూలు, మన పిల్లల యొక్క బతుకు తెరువు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు రేపు నిర్ణయించే నిర్ణయం అనేది మీ కడుపున పుట్టిన బిడ్డల యొక్క 5 సంవత్సరాల భవిష్యత్తును నిర్ణయిస్తున్నారు కాబట్టి ఆలోచించి ఓటు వేయండి అని నేను మనవి చేసుకుంటున్నాను. Thank you.